గణపతయ ఇదం నమః. వరుణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విద్యవదు స్వాహా. సరస్వత్యా ఇదం నమః. ఇదం వే దర్విజక్రమే త్రేధా నిదధే పద సమూఢమస్య భాగం సురే స్వాహా. విష్ణవ ఇదం నమః. ఇమాని ఉపకల్పితాని హవనీయ ద్రవ్యాణి యాజక్షమాభ్యో దేవతాభ్యో అస్తు నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్యః ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్యః ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్యః ప్రచోదయాత్ స్వాహా. ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్యః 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 ప్రచోదయాత్ స్వాహా. ఓం లం నమస్తే గణపతయే.
చేయకూడదు.
ఏడ పెట్టాలి స్వామి? మంచానికి నావిలా?
పిల్లికి చాలా గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నాయి. రాత్రి ఎవరికి కనపడని పిల్లికే కనిపిస్తుంది. వాస్తవం. రాత్రి కొన్ని కేవలం పిల్లికి మాత్రమే కనిపిస్తుంది. అక్కడ లంకా నగరం చీకటి పడింది. అంత చీకట్లో హనుమంతుడు వెతకాలంటే, ఇప్పుడంటే మనకు స్ట్రీట్ లైట్లు వేశారు గవర్నమెంట్. అప్పుడు గవర్నమెంట్ లేదు, only one and only government, Rama government, రాముడు పరిపాలించే గవర్నమెంట్ అది. అంటే లైట్లు గీట్లు ఏమి ఉండవు, దీపాలే, దీపాల కాంతులతో ఉండేది. ఆ చీకట్లో వెతకాలంటే పిల్లిలాగానే మారాలి ఆయన. ఆ కళ్ళకు సీతమ్మ ఖచ్చితంగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో పిల్లి. మనకు అపశకునాలైనటువంటి జంతువులాగా కూడా భగవంతుడు మారిన సందర్భాలు ఉంది. కాబట్టి అలాగే పిల్లి అనేటువంటి మనకు అపోహ ఉంది. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే హనుమంతుడు లంకా నగరం ప్రాకారపు గోడ, అంటే ఇట్లా గోడ ఏదైతే ఉందో ఆ గోడ పైన వెళ్తూ ఉన్నాడు పిల్లి రూపంగా దాల్చి అన్ని చూస్తున్నాడు. పుష్పక విమానాన్ని చూశాడు. పుష్పక విమానం యొక్క ప్రత్యేకత ఒకసారి చెప్తాను చూడండి నేను. పుష్పక విమానం భూమి మీద నిలబడదు, అట్లనే పూర్తి గాల్లో ఉండదు, సగం గాల్లో సగం భూమి మీద, అంటే ఇట్లా నడి మధ్యలో ఉంటుంది. దాంట్లో ఎంతమంది అయినా ఎక్కువ ఒకరికి ప్లేస్ ఉంటుంది. 100 1000ని ఒకటో వాడు ఎక్కొచ్చు, 2000 మంది ఎక్కితే 2001వ వాడు ఎక్కొచ్చు, ఎంతమంది అయినా ఒకటి ఎక్కొచ్చు. అదే అద్భుతమైన ఫ్లైట్లు, ఇప్పుడు చేసే ఫ్లైట్లు కాదు, అది ఫ్లైట్ అంటే పుష్పక విమానం దాని పేరు.
సైంటిస్టులు ఇక్కడ సైంటిస్టులు గొప్ప గొప్ప సైంటిస్టులు ఏం చెప్తారంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది, గ్రహాలు గుండ్రంగా తిరుగుతున్నాయని చెప్తారు.
స్వామి ఇక్కడ చూడు స్వామి. స్వామి ఇక్కడ చూడు.
5వ తరగతి పిల్లడు కూడా చెప్తాడు గుండ్రంగా. ఆయన అట్లా అనుకున్నాడో లేదో సముద్రం పై నుంచి చల్లని గాలులు వచ్చినాయి, చెట్లు బాగా విశాలమైనటువంటి గాలి వచ్చింది, ఈయన చలి పెట్టడం మొదలైంది. ఈ చలికాలం ముందే మీరు గమనించినా గమనించకపోయినా నెక్స్ట్ వచ్చేటువంటి మాసం మార్గశిర మాసం. మార్గశిరంలో హనుమత్ వ్రతం అని చేస్తారు. చాలా మందికి తెలియదు ఈ వ్రతం గురించి. హను చూశాడు, అందుకే హనుమంతుడు వ్రతం చేస్తారు. వీలైతే దయచేసి మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమకు సేవలు చేయండి అమ్మ, హనుమంతుడికి పూజలు చేయండి, జన్మం తరించుకోండి, దయచేసి చేయండి. ఇది చాలా లేకపోతే లక్ష్మణుడు అసలు ఉండడు. భరత శత్రుఘ్నులు ఆలోచించాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మొత్తం అయోధ్య నగరం మొత్తం నాశనం అయిపోతుంది. దీనికి కారణం ఎవరంటే నేనే పోతా.
అందరికీ
స్వామి స్వామి
వాళ్ళ విషయం పోయి చెప్పండి, నేనే సముద్రంలో దూకి చనిపోతాను అనుకుని ఫిక్స్ అయిపోయినాడు ఈ పెద్ద మనిషి.
అలంకరణ చేసేంత వరకు కొంచెం
బాగా బలంగా అనుకున్నాడు. అనుకున్న విషయం కాదది, భగవంతుని కనుక్కోవడానికి బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. అందుకే వేదాన్ని పట్టుకోవాలి, పంచమ వేదమైన మహాభారతాన్ని పట్టుకోవాలి. భగవంతుడు దొరుకుతాడు. దాన్ని చూశాడు. రావణాసురుడితో ఉన్నటువంటి ఆడవాళ్ళని చాలా మందిని చూశాడు. రావణాసురుని మెచ్చి వచ్చిన ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. రావణాసురుడు అపహరించినటువంటి స్త్రీలు ఒక్క సీతమ్మనే, కానీ రావణాసురుని మెచ్చుకొని వచ్చిన ఆడవాళ్ళు చాలా కొందరులో ఉన్నారు. రావణాసురుడి దగ్గరికి వాళ్ళే వచ్చారు. అట్లాగా చూసుకు చిన్నగా బయలుదేరిపోయాడు ఆయన. అశోకవనం యొక్క ప్రాకారపు గోడ పైన కూర్చున్నాడు ఆ యొక్క హనుమ. దూరంగా ఒక చెట్టు కనపడింది. ఆ చెట్టు పేరు శింశుపా వృక్షం. ఆ చెట్టు పేరు శింశుపా వృక్షం. ఆ వృక్షం కింద సీతమ్మ వారు కూర్చున్నారు. శింశుపా వృక్షం, అట్లాంటి వృక్షాలు ఇప్పట్లో లేవండి, చాలా తక్కువ. అంటే ఎక్కడైనా అడవి ప్రాంతాల్లో ఉండొచ్చేమో కానీ మనం చూసేటువంటి ప్రాంతాల్లో లేవు. మనకు తెలిసిన చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ మనకు కనిపిస్తుండేవి, కానీ చెట్లు మనకు తెలియని చాలా ఉన్నాయి. మనుషులతో పాటు గొప్ప మనుషులతో పాటు గొప్ప వృక్షాలు కూడా పోయాయి. ఇది వాస్తవం. కాబట్టి మనకు త్రికూట పర్వతం గురించి చదివితే చెట్లు ఎన్ని ఉన్నాయని పోతన భాగవతంలో చెప్తాడు. పెద్ద వచనం ఉంది అది. మరియును మాతులుంగ లవంగ లుంగ చూతకేతకి భల్లాక కామ్రాతక సరళ పనస బదరీ వకుల వంజూల వటకుట జగురుంటక కోవిధార ఖర్జూర నారికేల సింధువార చందన పిచుమంద మందార జంబూ జంబీర మాధవీ మధూకతాలత కోల రసాల సాల ప్రియాలు బిల్వమలక క్రమక కదంబ కదలీ కపిత్త కాంచన కందరాల శిరీష శింశుపాశోక పలాశ నాగ పున్నాగ వసంత సమయ సౌభాగ్య విటప విటపీ వీరుం హిలాంకృతంబును అని ఇన్ని చెట్లు చెప్తాడు. త్రికూట పర్వతం పైన ఉన్నటువంటి చెట్లు మనకు పోతన భాగం. అట్లా దీంట్లో శింశుపా వృక్షం కూడా ఒకటి. ఆ చెట్టు కింద కూర్చున్నటువంటి ఒక స్త్రీని చూశాడు. నారచీరలు ధరించినటువంటి స్త్రీ దూరం నుంచి ఆయన చూసి, రఘురామయ్య యొక్క భార్య ఈయమ ముఖాబ్జమున యమ తల్లి జగన్నాయక సాయక, జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుడి యొక్క భార్యలాగానే ముఖ లక్షణాలా కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా ఈమె సీతమ్మ అయి ఉంటుంది అనేటువంటి ఒక చిన్నపాటి క్లారిటీకి వచ్చాడు ఆయన. సరే ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం అనే ఉద్దేశంతో కొంచెం గోడ పైన అట్లే ముందరికి నడిచాడు. ఎవరు కనిపించట్లేదు, చాలా చిన్నగా ఉన్నాడు. స్త్రీలు జుట్లు విరబోసుకొని దేవాలయాలకు రాకూడదు. చక్కగా జడ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా నేర్పించండి. మనం కాకపోతే ఎవరు చెప్పరు. పిల్లలు చేయి దాటిపోయిన తర్వాత మా మాట వినలేదంటే ఊడిండండి. చేయి దాటిపోయినాక ఊడిండాడు పిల్లవాడు, మీ పిల్లవాడే కాదు. ఎక్కడ చూద్దామా అంటే అన్ని కొత్తిమీర కట్లే, ఎక్కడ ఒక జడ కనపడదు. కనీసం గోంగూర పాలకూర అంతా ఉంటాయండి, అంత అన్ని కొత్తిమీరలే, ఇంతింతే అన్ని కొత్తిమీర కట్ట సైజే. చూసుకొని తిరిగి ఇంటికి వచ్చి తన బాధ్యతలు తను నిర్వర్తిస్తుంది. ఎందుకంటే భగవంతుడు ఆమెకే ఎందుకు ఇచ్చాడంటే మోసే శక్తి ఆమెకే ఉంది కాబట్టి, వేరే అన్యత్రా ఎవరికి లేదు. కాబట్టి స్త్రీకి మాత్రమే. మనమే ఆ స్త్రీనే సరిగ్గా లేకపోతే సమాజం బాగుండదు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అన్యథా భావించకండి దయచేసి. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు దారిలో మా గురించి మాట్లాడినాడు స్వామిని, ఏ రాయి తీసుకుంటే అప్పుడు కొడుతున్నాను, ఏ భాషలో మాట్లాడాలని ఆలోచిస్తున్నటువంటి సమయంలో, అదే సమయంలో రావణాసురుడు వచ్చాడు అక్కడికి. 8 నెలలుగా రావాల్సినటువంటి రావణాసురుడు ఎప్పుడు రాలేదు, ఆ రోజు వచ్చాడు సీతను అపహరించిన తర్వాత. మాట్లాడుతున్నాడు సీతమ్మతో, ఎక్కడి రాముడు ఎక్కడి అయోధ్య. సీత, రాముడు లేడు, ఒకవేళ ఉన్నా రాడు, ఇంత దూరం రాలేడు. ఒకవేళ నాకు తెలిసి రాముడు ఇంకో వివాహం చేసుకుంటాడేమో, ఆ మాట నువ్వు నన్ను పెళ్లి చేసుకో. నోటికి ఎంత వస్తుందో మాట్లాడతాడండి ఒక స్త్రీతో. అక్కడ ఉన్నది మరి అగ్ని, అక్కడ ఉంది ఫైర్. ఆమెతో మాట్లాడాడు ఒక పతివ్రత. రాడు రాముడు అటు ఇటు నోటికి వచ్చినట్టు మాట్లాడితే సీతమ్మ ఇప్పుడు తప్పు చేసిన వాడు వాడే అని మాటలు మాట్లాడితే సీతమ్మ వెళ్ళి మాట్లాడాలి, పతివ్రత కదా. వెంటనే ఒక దర్భ, ఒక గడ్డి పొరక పీకి ఇక్కడ ముందర పెట్టుకొని మాట్లాడుతుంది సీతమ్మ. అంటే వాడు గడ్డి పొరతో సమానం కావచ్చు, రావణాసురుడు గడ్డి పొరతో సమానం. మరి వాడితోనే మాట్లాడొచ్చు కదా స్వామి అంటే పరాయి మగవాడి కలంలో చూడగలేదు, ఇదో బాధ. వాడు గడ్డి పొరతో సమానం కాబట్టి గడ్డి పెట్టి మాట్లాడు. సరే ఇంకో దానికి ఇక్కడ ప్రూఫ్ అందరికి తెలియదు, సుందరకాండ రహస్యం పట్టుకుంటే ఇక్కడ గడ్డిని ఎందుకు పెట్టింది, ఒక గడ్డి పోషణ ఎందుకు పెట్టింది అంటే మనకు గ్రహణాలు పట్టినప్పుడు దోషం పోవడానికి ఇళ్లలో దర్భలు వేసుకుంటాం, అక్కడక్కడ నీళ్ళలో ఏదైనా.
మన అచ్చ తెలుగు భాషలో చెప్పుకున్నట్లయితే, ఏ విధంగా నువ్వు మగవాడి అనుకుంటున్నావయ్యా? రామ లక్ష్మణుడు లేని సమయంలో నన్ను అపహరించి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టి నీ ప్రతాపం గురించి మాట్లాడతావు, రాముడు ప్రతాపవంతుడు కాదని మాట్లాడతావు, నువ్వు ఏ విధంగా మగవాడి? రాముడు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు తెలీదు రాముడి గురించి.
ప్రకాష్ మీరు
ఓం యస్తే మన్యం
చాలా తక్కువ చేసావు, రాముడు యుద్ధానికి చేతగాడు అనుకుంటున్నావేమో. మీ రాక్షసులే 14,000 మంది శూర్పణఖ పంపించింది రాముడు వారి మీదకి. ఖరదూషణాదులు అంటారు వాళ్ళని. ఆ ఖరదూషణాదులు 14,000 మంది రాక్షసులు రాముడిపై దాడి చేస్తే లక్ష్మణుడిని పక్కన పెట్టేసి రాముడు ఒక్కడే 45 నిమిషాలు వాళ్ళందరినీ చంపేసాడు.
పాహినో
45 నిమిషాలు.
సుజోషాః
రాముడు యుద్ధం చాలా ప్రత్యేకతంగా ఉంటుందండి, అందరి యుద్ధం అలా ఉండదు. అందుకే భగవద్గీతలో కూడా శరములు వేసేవాడిలో రాముణ్ణి నేనయ్యా అని చెప్తాడు కృష్ణుడు.
విజహి శత్రు
ఇంకా రాముడి కంటే మించిన వాడు బాణం ధనస్సులు సంధించేవాడు ఎవడు లేడు.
భామో అభిమానిషాహ
కంచర్ల గోపన్న అలియాస్ రామదాన తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేదనుచున్ గడగట్టి భేరికా ఢండ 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 నిరదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటదం దాశరథీ కరుణాపయోనిధి అన్వయశ. మహాద్భుతమైనటువంటి పద్యం. భండన భీముడు, ఆర్తజన బాంధవుడు నా రాముడు. ఉజ్వల బాణతూణ కోదండ, రాముడు బాణం వేయడం మొదలు పెడితే భుజాలు తాండవం చేస్తాయి. రాముడి యొక్క భుజాలు డ్యాన్స్. ఎంత వేగంగా బాణం తీస్తున్నాడో, ఎప్పుడు పింటినాడి మీద పడతాడో, ఎప్పుడు ధనస్సును సంధిస్తాడో. మీరు శివధనస్సు భంగం చేసినప్పుడు అప్పుడు ముల్లోకాల దేవతల సైతం ఎట్లా గుడికి పోయినారో అక్కడ కనిపిస్తారు. అంత పరాక్రమం. భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవం ఇక లేదనుచున్నాడు. ఇంకొక సాటి దైవం ఇంకొకడు రాడయ్యా రాముడికి. ఎట్లా గడగట్టి వేడిగా ఒక పెద్ద డోలు తెచ్చుకొని చాటింపు చేస్తా. ఆ డోలు ఎలా మోగుతుందంటే ఢండ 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 నీ నదంబుల ఢమ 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 అనేటువంటి ఆ డోలు తెచ్చి మోగించి రాముడి కంటే ఇంకో వాడు ఎవడు లేడయ్యా దైవం నుంచి చాటి చెప్తానయ్యా అని కంచర్ల గోపన్న రామదాసు గారు రచించినటువంటి దాశరథి శతకంలో
స్వామి
ఇంత గొప్ప శాస్త్రం ఉంది దాంట్లో,
ఆయనకి తర్వాత పిలిచి దాతలతో పాటు ఆయన చేసిన పని
గొప్ప శాస్త్రం ఉంది. రాముడు పరాక్రమం అటువంటిదని సీతమ్మ భయంకరంగా చెప్పేసరికి
ఇక్కడ
స్వామి ఇక్కడ చూడండి.
ఈమె పాతివ్రత లక్షణానికి తట్టుకోలేక, ఈమె శక్తిని తట్టుకోలేక రావణాసురుడు 2 అడుగులు వెనకేసాడు. ఎందుకంటే సమయంగా ఒప్పుకున్నావు సరే, లేకపోతే నీ మాంసాన్ని అంతా ముక్కలు ముక్కలుగా నరికేసి లంకానగరం మొత్తం భోజన ఏర్పాట్లు చేసేస్తాను. ఏమి చేత కాక ఏం చేస్తావు? ఏ రాక్షసులారా మీరు వచ్చి నాకు చెప్పండి, ఒప్పించండి, నన్ను వివాహం చేసుకోమని చెప్పండి.
అరే
మన్యురింద్రో
నేను ఇన్ని రోజులు రాముడితో తిరిగాను కానీ నా రాముడు పూర్తిగా అర్థమయ్యాడని నేను అనుకుంటున్నా, కానీ ఈ రోజు అర్థమయ్యాడు రాముడు అంటే ఏందని.
మన్యం విషాయేన
సీత గురించి కాదు, రాముడి గురించి చెప్తున్నా. నాకు ఈ రోజు అర్థమయ్యాడు రాముడు అంటే ఏంటి.
సజోషా
సీతను ఎరుంగ రఘుశేఖరుడు అర్థము కాడు పూర్తిగా. సీతను తెలుసుకోకపోతే రాముడు అర్థం కాడు, ఇది గుర్తుపెట్టుకో. సీతను తెలుసుకోవాలి ఫస్ట్, తర్వాత రాముడు అర్థమైంది. అప్పుడు అన్నాడు హనుమ, ఓహో సీత దగ్గరే ఉందయ్యా జీవం. ఎట్లా కూర్చోంది తెలుసా సీతమ్మ? ఆకృతి రామచంద్ర విరహాకృతి, కన్బొమ్మ తీరు స్వామి చాపాకృతి, కన్నుల ప్రభు కృపాకృతి, కైశిక మందు స్వామి దేహాకృతి, సర్వదేహమున ఎందుర రాఘవ వంశమౌళి ధర్మాకృతి అన్నాడు హనుమ. రామాయణ విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో రచించినటువంటి పరిస్థితి. తెలుగు రామాయణ, సంస్కృతం తెలుగు జ్ఞానపీఠ అవార్డు కూడా వచ్చింది ఈ కల్పవృక్షం తెలుగులో మొట్టమొదటి పుస్తకం. కనుబొమ్మ తీరు స్వామి చాపాకృతి, కనుబొమ్మలు, సీతమ్మ కనుబొమ్మలు ఎట్లున్నాయంటే రాముడి యొక్క ధనస్సు ఎట్లున్నాయో అంత బాగున్నాయి సీతమ్మ కనుబొమ్మలు. కూర్చున్న విధమంతయు స్వామి ప్రతిజ్ఞామూర్తి రఘువంశానికి తగిన కోడలయ్యా ఈమె అని హనుమంతుడు చెప్పి తర్వాత ఒక మాట అన్నాడండి. ముల్లోకాలను జయించేటువంటి రామచంద్రమూర్తి ఆయనకు తోడుగా ఉండి ఆయనతో పాటు సరి సమానంగా వేసేటువంటి ధనస్సును సంధించేటువంటి లక్ష్మణుడు అంత గొప్ప వీరుడైనటువంటి ఆయనకు లక్ష్మణుడు వదిన రాముడికి భార్య అయినటువంటి సీతమ్మకి ఎన్ని కష్టాలు వస్తే మానవుడికి ఎందుకు రావని ఖచ్చితంగా వస్తాయని చెప్పాడు. ఇలా మనం బాగా పట్టుకోవాల్సినటువంటి విషయం, మనకు కష్టాలు వస్తే ఇంకా మనల్ని తట్టుకోవడం కష్టం. నాకే ప్రపంచంలో లేని కష్టాలన్నీ ఉన్నాయని నెత్తి వేసుకొని మూల కూర్చారు. అసలు కష్టం రాని వాడు ఎవడు ఉండడు. ఒక ఐసీయూ పేషెంట్ ఆసుపత్రిలో పడిపోయాడు వాడు. వాడి ఐసీయూలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వాడి పక్కన ఒక కంప్యూటర్ డబ్బా ఉంటుంది, దాంట్లో వాడి జీవం పోతుంటది. పల్స్ కిందికి పైకి కిందికి పైకి హిమాలయ పర్వతాలు ఉన్నట్టుంటాయి. అది ఒకవేళ తగ్గకపోయిందంటే ఏమైందండి?